ఏం చేస్తున్నావు కాకా?
ఏమున్నది కాకా, ఇగో కోడి తీసుకొచ్చి వండుతున్నాం. ఇగో ఇట్లా ఖాళీ నీళ్ళు పోయకుండా వండుతున్నాం. నూనె పోయలేదు, నీళ్ళు పోసి, నీళ్ళు పోయకుండా వండుతున్నాం. సుక్క వండి తిందామని మేమంతా దావత్ చేసుకొని తిందామని ఇలా కూర్చున్నాం అంతా ఒక తాన.
దీనికి స్టఫ్ ఏం తెచ్చావు కాకా మరి?
దీనికి స్టఫ్ జొన్న రొట్టెలు, తాటికల్లు, జొన్న రొట్టెలు చేపిస్తున్నాం అక్కడ. అవి రెడీ అయ్యే లోపల, ఇది ఉడికే లోపల అది కూడా తయారవుతుంది. తాటికల్లు గమలాయన తెత్తాడు.
ఇదంతా ఏంది? చుట్టుపక్కల ఏముంది ఇదంతా?
ఇంతకీ చెట్టు, ప్రశాంతంగా చెట్టు కింద కూర్చుందామని ఇక్కడ మా పంప్ హౌస్.
ఎంతమంది ఉంటారు మీరు? ఎంతమంది కలిసి దావత్ చేసుకుంటున్నారు?
మేమంతా 10 మంది ఉన్నాం.
ఓకే, ఓకే కాకా, రైట్.